Hello friends, welcome back to my channel Aaradhya Jyothi vlogs. ఈ వ్లాగ్ వచ్చి డిసెంబర్ 31 అండి. సో ఆ రోజు మేము పార్టీకి వెళ్ళాము అని షార్ట్ వీడియోస్లో అయితే చెప్పాను కదా. సో పార్టీకి వచ్చామన్నమాట. ఇక్కడైతే నేను కేక్ ట్రై చేస్తాను, చేసి మీకు వీడియో పెడతాను అన్నాను కదా. ఎక్కడ యూట్యూబ్లో చూసుకుంటూ అయితే చేశానన్నమాట. సో అలా వచ్చింది నా వీడియో అయితే. మొత్తానికి కొంచెం సక్సెస్ అనమాట. చేసేటప్పుడు వీడియో పెట్టాలనుకున్నాను కానీ ఆ ఇష్యూ వల్ల నాకు అవ్వట్లేదండి. సో అందుకే పెట్టట్లేదన్నమాట. నెక్స్ట్ టైం ట్రై చేసినప్పుడు మాత్రం. సో కేక్కి పైన విప్ క్రీమ్ పోయడం మాత్రం కొంచెం టఫే కదా. ఫస్ట్ టైం అయితే ఎవరికి రాదు. అలా కంటిన్యూ చేయంగా చేయంగా వస్తుంది. ఇంకా కొంచెం నీట్గా బాగా నేర్చుకుంటానండి. అలాగే యూట్యూబ్ చూసుకుంటూ ఏదో ఒక రోజు సక్సెస్ అవుతాను. ఐషు కళ్ళల్లో హ్యాపీనెస్ చూడాలనేది నా కోరిక అనమాట. కొంచెం పెద్దగా అయిన తర్వాత తన కోసం నేను కేక్ చేసి పెట్టాలి అనేది నా కోరిక అనమాట. సో ఇక్కడైతే పార్టీలో ఫస్ట్ జెంట్స్ అయితే డ్యాన్స్ చేశారు. వాళ్ళంతా కొంచెం ఆఫీసర్లు అనమాట. సో ఫస్ట్ వాళ్ళంతా పార్టీని ఎంజాయ్ చేసిన తర్వాత మేము ఎంజాయ్ చేయాలన్నమాట. సో అలా జరిగింది. తర్వాత లేడీస్ డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. జెంట్స్ అయిపోయిన తర్వాత వీళ్ళైతే కేరళ వాళ్ళండి. మన తెలుగు సాంగ్స్కి కూడా డ్యాన్స్ చేస్తున్నారనమాట. అంటే మన తెలుగు సాంగ్స్ అంత ఫేమస్ అయిపోయాయి అనమాట భారతదేశం మొత్తం. ఇది ఆ రోజు డ్యాన్స్ వీడియోలు అయితే గ్రూప్ డ్యాన్సులు కూడా చేశారు. గ్రూప్ డ్యాన్సులు కూడా వీటికంటే గ్రూప్ డ్యాన్సులు బాగున్నాయి అనమాట చూసేదానికి. అవి చాలా బాగా అనిపించింది. ఏ లాంగ్వేజ్ వాళ్ళు ఆ లాంగ్వేజ్కి వాళ్ళ డ్యాన్సులకి వాళ్ళు డ్యాన్సులు వేస్తూ చాలా ఎంజాయ్ చేశారు అనమాట. ఫస్ట్ ఆఫీసర్లు ఏమో ఎంజాయ్ చేసి వాళ్ళు వెళ్ళిపోయారండి. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మిగతా మేమంతా కూర్చొని అలా లాస్ట్ వరకు ఉన్నా. లాస్ట్ వరకు అంటే నేను 10 o'clock వరకే ఉన్నాను. ఎందుకంటే ఆయుషు పాప చిన్న పాప కదా. సో అంత చలికి నేను లేనన్నమాట. చాలా చలి పుడుతుంది ఆ రోజు, మంచు కురుస్తూ అలా ఉండింది. సో పిల్లల్ని పెట్టుకొని అంతసేపు ఉండకూడదు కదా, అసలే ట్రైన్ జర్నీ ఉంది, చాలా జలుబు చేస్తుంది అనేసి కొంచెం ఎర్లీగా అయితే వచ్చేసాము. ఐషు పాపని చూడండి, ఇక్కడ టీవీ చూడండి ఎలా చూస్తుందో. అంటే ఇది టీవీ తీయకముందు వీడియో అనమాట. టీవీని ఇప్పుడైతే తీసేసాం, ప్రస్తుతానికి లేదు, ప్యాకింగ్ చేసేసామన్నమాట. సో అలా టీవీ చూస్తూ ఉందన్నమాట. ఫస్ట్ ఇవైతే ముందు క్లిప్స్ అనమాట. ఇప్పుడు కొంచెం మెమోరీస్లా ఉంటాయి కదా, ఈ ఇంట్లో ఉన్నప్పుడు ఐషు ఎంత చిన్న పాప అనేసి మెమోరీస్లా ఉంటాయి కదా అని అలా కొన్ని కొన్ని వీడియో క్లిప్స్ తీసి పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ చూడండి, ఇదైతే చలికాలం స్టార్ట్ అయినప్పుడు అప్పుడప్పుడు స్వెటర్లు వేసే టైం అనమాట. మొత్తానికి ఈ స్వెటర్లు వదిలిపోయే టైం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాను. ఎప్పుడు స్వెటర్లలో చూసి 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 బోర్ కొడుతుందండి నాకైతే. మీకు కూడా బోర్ కొడుతూ ఉంటుంది కదా ఐషుని స్వెటర్లలో చూసి చూసి, మొత్తం ఒళ్ళంతా కప్పేసి సాక్సులతో, ఇంకా గ్లౌజులు ఒక్కటే వేయండి, అవి కూడా వేసేసుకోవాల్సింది. అవి కూడా వేస్తారు కూడా చిన్నపిల్లలకి, కానీ ఐషు ఉంచుకోవట్లేదు.
తలకి క్యాప్ కూడా ఉంచుకోవట్లేదండి అసలు, ఎందుకో తెలియదు. చిరాకు వస్తూ ఉంటుంది కదా వాళ్ళకు కూడా, లోపల ఒక స్వెటరు పైన ఒకటి రెండు రెండు వేస్తూ ఉంటాం కాబట్టి వాళ్ళకు కూడా చిరాకు వస్తుంది. సో అన్నీ పీకి పడేస్తే బాగుండని వాళ్ళకు కూడా అనిపిస్తూ ఉంటుంది, అందుకే ఇప్పేస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ క్లిప్ అయితే చూడండి, ఐషుకు జుట్టు ఉన్నప్పుడు అనమాట ఎంత క్యూట్గా పడుకొని ఉందో. సో ఇది కూడా ఒక చిన్న మెమొరీలా ఉంటుంది కదా అని దీన్ని కూడా వీడియో తీసుకున్నాను అనమాట. చూడండి ఎంత ముద్దు ముద్దుగా పడుకుందో. అప్పుడు కొంచెం లావు కూడా ఉండేది, ఇప్పుడు మాత్రం పాపం పొడవు పెరుగుతూ ఉండడం వల్ల అనుకుంటా కొంచెం సన్నగా అయిపోతుంది. ఫుడ్ ఏమో తింటుందండి, కానీ హైట్ పెరగడం వల్ల సన్నగా అయిపోతుంది. ఎవరు చూసినా సన్నగా అయింది సన్నగా అయింది అంటున్నారు. ఫుడ్ ఏమో తనకి పెట్టాల్సిందేమో తనకి పెడుతూ ఉన్నాను అనమాట. రాగిపిండి బాగా పెడతాను, రాగిపిండి అయితే తింటుంది. రోటీలు కూడా తింటుంది అనమాట, రోటీ కూడా తింటుంది. అన్నం మాత్రం తినట్లేదు, అన్నం మానేసింది.
అనమాట.
బలవంతంగా తినిపిస్తే మాత్రం అన్నం అయితే తింటుంది కొంచెం కొంచెము. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే మొక్కలు చూపిస్తున్నాను కదా, ఇదైతే లాస్ట్ ఇయర్ నా డెలివరీకి మా అమ్మ ఇంటి దగ్గర నుంచి వచ్చింది కదా, అప్పుడైతే మందారం మొక్కను మా అమ్మ చేతిలో నాటించాను అనమాట. సో అది కూడా పక్కింట్లో నాటించాను, ఎందుకంటే మా ప్లేస్లో, మా ఇంటి ఎదురుగా ఉన్న ప్లేస్ మొత్తం రాళ్ళు రప్పలు ఉన్నాయి. సో పక్కింట్లో నాటించాను, కానీ పక్కింటి చెట్టు నాది అవ్వదు కదా, అందరి చేతుల్లోకి వెళ్ళిపోతున్నాయి పూలు మాత్రం, నాకు ఒక్కటి కూడా దొరకట్లేదు. సో ఇది ముందు క్లిప్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, ఒక మెమొరీ ఉంటుంది కదా, ఇక్కడ ఉన్నంతసేపు ఈ చెట్లన్నీ నేనే నాటేశాను అని ఒక మెమొరీలా ఉంటుంది కదా అనేసి నేను కొన్ని వీడియో క్లిప్స్ అయితే క్యాప్చర్ చేసుకున్నాను అనమాట. సో ఇదైతే గోరింటాకు మొక్కను కూడా నేనే నాటేశాను. ఇటు సైడ్ ఉన్న ప్రతి మొక్కను నేనే పెట్టేసుకున్నాను అనమాట. అప్పుడు ఆ క్వార్టర్స్ అన్నింటికీ నేను ఒక్కదాన్నే ఉండేదాన్ని, నేనే వాటర్ వేసేదాన్ని, అప్పుడంతా అలా పట్టించుకునేదాన్ని కాబట్టి మొక్కలు చాలా పెద్దగా అయిపోయాయి. అప్పుడు ఐషు కూడా పుట్టలేదనమాట. అప్పుడు మొక్కల మీద చాలా ధ్యాస ఉండేది. ఇప్పుడు ఐషు పుట్టిన తర్వాత వాటిని అప్పుడప్పుడు పట్టించుకుంటున్నాను, రోజు పట్టించుకోవట్లేదు అనమాట. ఇక్కడ కరివేపాకు మొక్క ఉంది కదా, అంత బాగా పెంచుకున్న మొక్క చిటికలో మాయం చేసేసారు, ఎవరో తెలియదు. మన ఇళ్ళ దగ్గరే, సొంత ఇళ్ళ దగ్గరే మాయం చేస్తారు అనుకున్నాము, కానీ ఇక్కడ కూడా చెట్లు మాయమైపోతున్నాయి. ఈ గోరింటాకు మొక్కను కూడా నేనే పెట్టుకున్నానండి. సో అది కూడా ఇప్పుడైతే ఉందిలేండి, బ్రతికే ఉంది. గోరింటాకు అయితే హిందీ వాళ్ళు అస్సలు ఉంచరనమాట. సో మన చేతికి అస్సలు రాదు గోరింటాకు, పీక్కెళ్ళిపోతూ ఉంటారు. ఇవన్నీ నాకైతే మంచి మెమోరీస్ అండి ఇక్కడ నుండి వెళ్ళిపోయిన తర్వాత, ఎందుకంటే ఇవన్నీ నా చేత్తోనే నాటాను అనేసి. ఇప్పుడైతే ప్రతి ఒక్కళ్ళు క్వార్టర్స్ అన్నీ నిండిపోయాయి కాబట్టి ఆ చెట్టుకి అన్ని మొక్కలు అన్ని పువ్వులు ఉండేవి కదా ఇంతకుముందు. ఇప్పుడు చూస్తే బోసిపోయి ఉన్నాయండి, ఒక్క పువ్వు కూడా దొరకదు, చూద్దామన్నా కూడా ఒక్క పువ్వు దొరకదు. సో కొంచెం కొంచెం అప్పుడప్పుడు బాధ వేస్తుంది, అదే నా ఇంటి ముందు ఉంటే ఉండేవి కదా, నేను అరిసేదాన్ని కదా అని, పక్కింటి ముందు ఉన్నాయి కాబట్టి.
ఏమీ చేయలేను. సో ఇప్పుడు అరిస్తే మాత్రం నన్నే కొట్టేసే వాళ్ళలాగా చూస్తారనమాట, ఏంటి నీవా ఈ మొక్కలు అన్నట్టు చూస్తారు ఈ జనాలు. సో నేను కూడా వదిలేసాను అనమాట దాంట్లోకి.
ఫ్రెండ్స్, ఇక్కడైతే ఈ మల్లె చెట్లు ఉన్నాయి కదా, ఇవైతే నేను వేయలేదనమాట. నేను వచ్చినప్పటి నుండి ఇవి అలాగే ఉన్నాయి. సో ఈ క్వార్టర్లో ఒక సింగిల్ మెంబర్ ఉండేవారు అనమాట. ఆయన రిటైర్డ్ అయిపోయారు, ఇప్పుడైతే రిటైర్డ్ అయిపోయినారు అనమాట. సో ఆయన ఒక్కరు ఉండటం వల్ల ఈ మొక్కల్ని ఏమీ పట్టించుకునేవారు కాదు. సో నేనే వాటికి వాటర్ వేసి నేనే చూసుకునేదాన్ని అనమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఐషు పాప అనాయా అనాయా అని కలవరిస్తూ ఉన్నిందనమాట. సో అప్పుడే అనాయా ఎంట్రీ ఇచ్చింది. తర్వాత ఐషు బొమ్మలు తీసుకొని ఆడుకుంటూ ఉందనమాట. సో ఇంటికి వెళ్ళిపోయే టైంలో ఆ బొమ్మలు పట్టుకొని అనాయా తీసుకెళ్ళిపోతూ ఉంది. సో అప్పుడు నా బొమ్మలు తీసుకెళ్తుందా అని అనాయా వెళ్ళిపోతూ ఉంటే దారికి అడ్డం పడి మరీ గొడవ పడుతుంది అనమాట, నా బొమ్మలు ఇవ్వు అన్నట్టు. ఐషుకి ఇంత తెలివి ఎప్పుడు వచ్చేసిందా అంటే, మన ఇంట్లో ఒక వస్తువుని బయటికి ఎవరైనా తీసుకెళ్తూ ఉంటే అడ్డుపడేంత వచ్చిందా, ఇంకా సరిగా నిలబడే అంత స్టేజ్ కూడా లేదు, నడుస్తూ ఉంటే కింద పడుతుంది, అలాంటి పాప ఇంత తెలివా అనేసి మాకైతే ఆశ్చర్యంగా ఉంది. సో మేము అలాగే చూస్తూ ఉన్నాం అనమాట వాళ్ళిద్దరు అలా గొడవ పడుతుంటే. వాళ్ళ మమ్మీ అయితే నువ్వు పైకి ఎక్కు, బేబీ తీసుకోలేదు నీ బొమ్మలని పైకెక్కిస్తుంది మంచం. సో ఆ పిల్ల దిగి పారిపోతుంది అనమాట. సో ఆ పిల్ల మీద గొడవ పడుతుంది, నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపో అన్నట్టుగా గొడవ పడుతుంది అనమాట ఐషు పాప.